వర్కౌట్ అయినంత వరకు ఊరుకుని, వర్క్ ఉండి ఉంటే అని ఆ తర్వాత ఎందుకు ప్రశ్నిస్తున్నారు అని అడుగుతున్నారు.
ఒకవేళ ఉండి ఉంటే వెళ్ళిపోయావు నువ్వు. One year, more than 1 year వెళ్ళిపోయావు. వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎక్కడ కూడా నువ్వు మాస్టర్ దగ్గర రాలేదు, కాంటాక్ట్ లేదు అసలు నీకు. సో నువ్వు తర్వాత నువ్వు హెరాస్ ఫీల్ అయ్యావని ఎందుకు పెట్టావు? ఉండుంటే ఈ 1 year ముందే పెట్టుండాలి కదా, అట్లీస్ట్ నువ్వు పోయే ముందైనా పెట్టేసి వెళ్ళిపోయి ఉండాలి కదా నీకు జరిగి ఉంటే. సో 1 year gap ఉంది, నో కాంటాక్ట్, నో ఫోన్స్, ఏమీ లేవు. ఎందుకనంటే నీ ప్రొఫెషన్ నువ్వు వేరే సాంగ్ చేసుకుని నువ్వు వెళ్ళిపోయావు.
ఏ పాయింట్ మీరు వెళ్ళిపోయింది తను?
యాక్చువల్గా తన బిహేవియర్ మాకు నచ్చలేదు. చాలామంది కూడా ఫస్ట్ నుంచి కూడా మాస్టర్కి చెప్తూనే ఉన్నాం, ఎందుకంటే ఆ అమ్మాయి బిహేవియర్ నచ్చలేదు. నేను ఇప్పుడు అవి చెప్పొచ్చో లేదో నాకు తెలీదు. సో బిహేవియర్ పరంగా మాకు నచ్చలేదు ఆ అమ్మాయి.
అంటే ఏమిటి నచ్చకపోవడం అంటే?
నచ్చినప్పుడు మేము వద్దు అని అనుకున్నాం.
నచ్చకపోవడం అంటే ఏమిటి అంటే తను చెప్పిన మాట వినకపోవడం, లేదు స్టెప్పులు కొంచెం అరగంటగా ఉండడం అలాంటిదా, లేకపోతే?
ఇప్పుడు మన దగ్గర అంటే మ్యామ్ నేను అదే అన్నాను, ఇప్పుడు మనం ఒక ఇంపార్టెన్స్ ఇచ్చాం కదా అని చెప్పి అదే లైఫ్ లాంగ్ కావాలి అని అనుకుంటే మాత్రం అది ఎప్పటికైనా మనకి ఎఫెక్ట్ అవుతుంది. నీకు తగ్గ ఇంపార్టెన్స్ నీకు ఇస్తారు ఎప్పుడు, అన్లెస్ నువ్వు దానికి అర్హురాలైతే, నువ్వు ఎలిజిబుల్ అయితే నీకు ఖచ్చితంగా ఇంపార్టెన్స్ అనేది వస్తుంది. నువ్వు కాదు కాబట్టి నీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. నీకు స్టార్టింగ్లో వచ్చింది నాకు ఎండింగ్ వరకు అలానే ఉండాలి అని అంటే ఇంకా మోర్ దాన్ that కావాలి అని అనుకున్నప్పుడు దాన్ని ఎలా ఎంకరేజ్ చేస్తాం ఎవరైనా సరే?
సో ఆ ఇంపార్టెన్స్ తగ్గడంతో తనే వెళ్ళిపోయిందా, మీరే వెళ్ళిపోమని చెప్పారా?
మేము వద్దన్నాం, మేము వద్దు అన్నాం. యాక్చువల్గా తను ఏంటంటే ఒక్కొక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇప్పుడు మనం ఒక కొరియోగ్రాఫర్గా అయ్యింది, యాక్చువల్ కొరియోగ్రాఫర్ కార్డ్ మేమే ఇప్పించాం ఆ అమ్మాయికి. యూనియన్లో ఫైట్ చేసి యూనియన్కి అగేనెస్ట్గా అమ్మాయికి కార్డు ఇప్పించిందే మేము.
ఎందుకు అగెన్స్ట్గా వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఎందుకనంటే యూనియన్లో అమ్మాయి కార్డు ఇవ్వడానికి రెడీగా లేరు. నేను చాలా విషయాలు నేను ఇక్కడ పెట్టుకోనున్నా, చాలా విషయాలు నేను చెప్పాలంటే చాలామంది ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అవుతాయి.
ఎందుకు?
అందుకే నేను చెప్పాలంటే కూడా నాకు అంటే నేను చెప్పేస్తే యూనియన్లో 600 మంది ఉంటారు, వాళ్ళందరికీ ఎఫెక్ట్ అవుతుంది నేను మాట్లాడితే యూనియన్ గురించి. సో నేను ఆ మాటలు కొన్ని నేను చెప్పలేను, కానీ ఎప్పటికైనా అది బయటకు వస్తుంది. మ్యామ్ ఏం లేదు, ఇప్పుడు ఆ అమ్మాయి కార్డు గురించి అన్నారు కదా, ఎక్కడ తను వస్తే వేరే మాస్టర్స్కి వర్క్ వెళ్ళిపోతుందో ఏమో అని చెప్పి చాలామంది మాస్టర్స్ యూనియన్ మొత్తం ఆ అమ్మాయి కార్డు ఇవ్వద్దు అన్నారు. నేను వాయిస్ నోట్స్ అఫీషియల్ గ్రూప్లో, మా అఫీషియల్ గ్రూప్లో డైలీ మెసేజెస్ పెట్టాను నేను, ఆ అమ్మాయికి మీరు కార్డు ఎందుకు ఇవ్వరు, తన టాలెంట్ ఉంది. యాక్చువల్లీ నా అమ్మాయిని ఎంకరేజ్ చేయకూడదు,
ఎందుకు ఎంకరేజ్ చేయకూడదు?
నేను చేయకూడదు, మా దగ్గర నుంచి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి, తన లైఫ్ తను చూసుకుంది.
ఓ, ఆ తర్వాత ఇప్పించారా?
తర్వాత 1 year gap తర్వాత ఆ అమ్మాయి నాకు జానీ మాస్టర్ డాన్సర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆ టైంలో ఆ అమ్మాయి కార్డు అప్లై చేసింది. ఎప్పుడైతే మన దగ్గర నుంచి వెళ్ళిపోయిందో, వెళ్ళిపోయిన 1 year తర్వాత తనకి కార్డు కావాలి అని చెప్పి హైదరాబాద్లో డాన్సర్స్ యూనియన్ని తను రిక్వెస్ట్ చేసింది. జానీ మాస్టర్ ఏమో ఇవ్వమని, ఎందుకంటే యాజ్ ఎ ప్రెసిడెంట్గా నా ధర్మాన్ని నేను పెడతాను, నాకు ఎన్నైనా ఉండనివ్వండి ప్రాబ్లమ్స్, కానీ నేను ఆ పోస్ట్కి న్యాయం చేయాలి అని చెప్పి మాస్టర్ ఇవ్వమని చెప్పారు. నేను మాస్టర్ ఇవ్వమని, యూనియన్ మొత్తం ఆ అమ్మాయి కార్డు ఇవ్వద్దు అని. ఎందుకు అని అంటే ఆ అమ్మాయి వస్తే మిగతా మాస్టర్స్కి ఎక్కడ వర్క్ తగ్గిపోతుందో ఏమో, వాళ్ళ భయం,
ఓహో! అంటే అంత బట్ అంత టాలెంట్‌తో తను దూసుకొచ్చేస్తుందని నమ్మారు.
వాళ్ళు అనుకున్నారు. ఇప్పుడు ఇంకొక యాంకర్ వస్తుందంటే ఇక్కడ ఇంకొక యాంకర్ భయపడతారు కదా మ్యామ్, ఎక్కడ తను వచ్చేస్తుందో ఏమో, ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది కదా. దానివల్ల వీళ్ళందరూ అమ్మాయి కార్డు ఇవ్వద్దు.
హ్మ్.
మేమేంటి, ఎవరి టాలెంట్ వాళ్ళది.
హ్మ్.
ఎంతోమంది సంవత్సరాల తరపున ఉన్నారు, సంవత్సరాల నుంచి ఎంతోమంది ఉన్నారు, కానీ వాళ్ళు లైట్లోకి రాలేదు. కానీ కొంతమంది ఫాస్ట్గా వచ్చేస్తారు. సో అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి అని చెప్పి మాస్టర్ చాలామందికి 6 మెంబర్స్కి కొరియోగ్రఫీ కార్డు ఇవ్వండి అని చెప్పి మాస్టర్ చాలా రిక్వెస్ట్ చేశారు, ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయిది కూడా ఫిలిం ఛాంబర్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని మాస్టర్ యూనియన్కి అగెనెస్ట్గా అమ్మాయి కార్డు ఇచ్చారు.
కార్డ్ ఇప్పించారు.
ఇచ్చింది మేము ఫైట్ చేసి అమ్మాయి కార్డు ఇప్పించాం. కార్డు వచ్చినంత వరకు కామ్గా ఉంది, కార్డు వచ్చిన తర్వాత ఎలిగేషన్తో మాస్టర్ని పెట్టారు.
హ్మ్.
ఇది అన్ఫేర్ మేము టోటల్గా. మనం మన అన్నం పెట్టిన చేతిని మనమే నరికేసుకున్నాం.
హ్మ్.
నేను నిజంగా ఫీల్ అయింది, మేము ఎంకరేజ్ చేశాము, మేము ఆ అమ్మాయిని కార్డు ఇవ్వడంలో నేను వాయిస్ నోట్స్ ఎన్ని పెట్టాను, అవన్నీ ఎందుకు తను తీసుకోలేదు?
ఆ వాయిస్ నోట్స్ అన్నీ ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి నా దగ్గర, అన్నీ ఉన్నాయి.
With dates.
నేను సెక్రటరీకి పెట్టిన వాయిస్ నోట్స్, నేను జానీ మాస్టర్ కార్డు ఇవ్వమంటే మీరు ఆ అమ్మాయికి ఎందుకు ఇవ్వట్లేదు? మాస్టర్స్ గ్రూప్లో కూడా పెట్టాను నేను.
కానీ చాలా కొంచెం విచిత్రంగానే ఉంది. అంత అపురూపమైన టాలెంటా? అంటే తను వచ్చేస్తే అందరూ అంత 600 మంది బెదిరిపోయేంత?
అలా కాదు మ్యామ్, అలా కాదు, ఎవరికి కూడా ఇవ్వద్దని, అసలు టోటల్గా మాస్టర్స్ కార్డులే ఇవ్వద్దు, ఇవ్వద్దు.
ఓకే. కొత్త కార్డులు ఇవ్వద్దని, ఈ అమ్మాయికి మాత్రం ఇవ్వాలని మీరు ఇన్సిస్ట్ చేసి.
మేము ఈ అమ్మాయికి మాత్రమే అని ఎందుకు వచ్చిందని అంటే తనకి ఆఫర్ వచ్చింది, మిగతా వాళ్ళకి ఆఫర్ రాలా. ఒక 6 మెంబర్స్ కొత్త కార్డ్స్ అప్లై చేశారు, మాస్టర్ కార్డ్స్. 6 మెంబర్స్లో ఈ అమ్మాయికి పుష్ప 2లో ఆఫర్ వచ్చింది.
హ్మ్.
సో పుష్ప 2లో ఆఫర్ కావాలంటే తనకి హైదరాబాద్ కార్డు కావాలి.
హ్మ్.
సో కార్డు కావాలి, ఆఫర్ ఉన్నప్పుడే, ఇప్పుడు అవకాశం వచ్చినప్పుడే మనకి ఆకలేసినప్పుడు మనం అన్నం తినాలి, కడుపు నిండిన తర్వాత మనం అన్నం తింటామా?
కానీ ఆయన పెంచి పెద్ద చేసిన ఆల్మోస్ట్ ఒక కొరియోగ్రాఫర్‌కి ఆయనకు ఆల్మోస్ట్ ధీటుగా ఇప్పుడు పుష్ప 2లో ఆఫర్ రావడాన్ని జానీ మాస్టర్ ఎలా తీసుకున్నారు? ఎలా రిసీవ్ చేసుకున్నారు ఈ విషయాన్ని?
అసలు ఎందుకు తీసుకోవాలి మేము, ఎలా ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు మీరు కొరియోగ్రాఫర్, మీకు వచ్చే మీకు వస్తాయి. అసలు మేము అసలు దాని గురించి మేము మాకు అవసరం లేదు. ఎవరి టాలెంట్ వాళ్ళది, వాళ్ళకి నచ్చి ఉంటుంది, ఇచ్చి ఉంటారు. దానిలో కూడా కో కొరియోగ్రాఫర్గా ఇచ్చారు, పర్టికులర్గా సింగిల్ సాంగ్ ఏమి ఇవ్వలేదు అమ్మాయికి.
హ్మ్. హ్మ్. కో కొరియోగ్రాఫర్‌గా ఇచ్చారు.
కో కొరియోగ్రాఫర్గా చేసింది గణేష్ ఆచార్య మాస్టర్ కింద చేశారు ఆ అమ్మాయి. సో ఆ అమ్మాయికి కార్డు ఆ అమ్మాయి ఆ మూవీలో చేయాలి అని అంటే తనకి హైదరాబాద్ కార్డు కంపల్సరీ ఉండాలి. దానికోసం ఫైట్ చేసి కార్డు ఇప్పించాం మేము, యూనియన్కి అగేనెస్ట్గా ఫైట్ చేసి ఇప్పించాం మేము ఆ అమ్మాయికి.
హ్మ్. అలాంటిది మరి ఇంత చేటు చేసి ఇంత ఇంత అసలు రివర్స్ అయిపోయింది సిట్యుయేషన్. అంటే serious allegations along with incident డీటెయిల్స్‌తో పాటు హోటల్‌లో ఏం జరిగింది మొదలుకొని, తర్వాత ఏమేమి జరిగేవి, ఎక్కడో 17 ఏళ్ల, 16 ఏళ్ల వయసులో జరిగిన ఆ ఇన్సిడెంట్‌తో పాటు ఇంత గ్రాఫిక్‌గా తను చెప్పిందంటే అది అంతు చిక్కట్లేదు చాలా మందికి.
ఏ హోటల్లో మ్యామ్? See ma'am,
ఏ టైంలో కూడా సుమలత మీకు డౌట్ రాలేదా, జానీ మాస్టర్ గారికి ఈ అమ్మాయికి ఏమైనా ఒక రిలేషన్షిప్ ఏర్పడుతుందా, నా కాపురం సంగతి ఏంటి అని ఒక భారీగా సమంజసంగా ఉంటుంది కదా అందరికీ.
మ్యామ్, నేను ఆల్మోస్ట్ 12 ఇయర్స్, నాకు ఇప్పటికీ మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్. హస్బెండ్ అనే అతను నిజంగా అంత హెరాస్ చేస్తే ఏ వైఫ్ టాలరేట్ చేయదు. ఫస్ట్ థింగ్ ఆ ఎఫెక్ట్ వైఫ్ మీదే పడుతుంది, పిల్లల మీద పడుతుంది. నేను యాజ్ ఏ వైఫ్, మదర్, నేను రెండు చేస్తున్నాను ఇంట్లో. సో నాకు ఒక కూతురు ఉంది. ఇలాంటి ఒక ఫాదర్ ఉన్నారు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎలా యాక్సెప్ట్ చేస్తాం? సో నేను ఫైట్ చేస్తున్నాను. నేను జానీ మాస్టర్ మీ కళ్ళ ముందు పెరిగారు, ఆడియన్స్ అందరు చూస్తున్నారుగా, వాళ్ళ కళ్ళ ముందే మాస్టర్ జర్నీ కూడా సాగింది. ఎక్కడో నుంచి వచ్చి సడన్గా ఇట్లా రాలేదు. డీషో, ద్రోణ, రచ్చ అంటే ప్రతి ఒక్క ఆయన ఎదుగుదల మొత్తం ఆడియన్స్ కళ్ళ ముందే జరిగింది. ఎప్పుడు రాని ఎలిగేషన్ ఒక పార్టీలో జాయిన్ అయిన తర్వాత, ఒక నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత, ఒక యూనియన్కి ప్రెసిడెంట్ అయిన తర్వాతనే ఎందుకు వచ్చాయి?
ఇంతకంటే ఆరితేరిన పార్టీలు, రాజకీయ నాయకులు, శక్తులు ఉంటారు కదా సుమలత.
అవును,
ఇప్పుడు ఏదో ఇది పొలిటికల్గా ఎవరో ఏదో అన్నారు అనడానికి కూడా మనకి ఇంకా పెద్దవాళ్ళు, మోర్ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ ఉన్నారు. ఒక జానీ మాస్టర్ని పట్టుకుని మీరు అన్నట్టుగా నిజంగానే ఆయన ఒక టాలెంటెడ్ కొరియోగ్రాఫర్, ఒక మొత్తం ఒక వర్గం అంతా కూడా ఏకమై ఆ ఎలిగేషన్స్ ఒప్పుకుంటూ film chamber federation anchor Jhansi గారు, భరద్వాజ గారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి మాట్లాడిన సందర్భాలు. ఎందుకు ఇంత జరిగిందంటే మీకు దానికి సమాధానం దొరికిందా?
బ్యాక్గ్రౌండ్ మ్యామ్, బ్యాక్గ్రౌండ్ ఉండాలి ఫస్ట్. కష్టం ఒకటే కాదు, బ్యాక్గ్రౌండ్ ఉండాలి.
కానీ ఎవరు కత్తి కడతారు, ఎందుకు కత్తి కడతారు జానీ మాస్టర్ మీద?
ఇప్పుడు మీరు అన్నారు కదా యాంకర్ ఝాన్సీ గారు, భరద్వాజ్ గారు అని అన్నారు. ఈ మన ఫిలిం ఇండస్ట్రీలో ఎన్ని ఇష్యూస్ లేవు మ్యామ్, ఎన్ని కంప్లైంట్స్ లేవు. ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టారా? ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ఇలా జరిగిందని చెప్పారా? ఎందుకు జానీ మాస్టర్ విషయంలోనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సి వచ్చింది?
అంటే అంతకుముందు మనకి హేమా కమిటీ రిపోర్ట్లో ఇవి వచ్చాయి కదా అదే సమయంలో. సో ఒక్కసారిగా ఒక షేకప్ అయితే అయింది ఖచ్చితంగా.
అంటే మేము ఇప్పుడు నేను వెళ్ళి నా మీద ఒకరు 16 ఇయర్స్ అప్పుడు నన్ను హెరాస్ చేశారని చెప్పి నేను కంప్లైంట్ పెడితే ఇప్పుడు తీసేసుకుంటారా? లేదా నన్ను హెరాస్ చేశారు వర్క్ ప్లేస్లో అని చెప్పి ఒక డైరెక్టర్ ఒక ప్రొడ్యూసర్ చేశారని చెప్పి నేను ఫిలిం ఛాంబర్లో కంప్లైంట్ ఇస్తాను, బ్లైండ్గా తీసేసుకుంటారా?
అదే నేను మిమ్మల్ని మళ్ళీ అడుగుతున్నా సేమ్ క్వశ్చన్, మీరు అడిగిన ప్రశ్నే మిమ్మల్ని తిరిగి అడుగుతున్నాను. ఒక పెద్ద బాధ్యత గల ఒక ఫెడరేషను, ఫిల్మ్ ఛాంబరు, ఇంతమంది పెద్ద మనుషులు కోర్టు దాకా వెళ్ళింది విషయం అంటే ఒక సెక్షువల్ హరాస్మెంట్ తెలుసు కదా మీకు, కమిటీ ఉంటుంది తెలుసు కదా మీకు.
అవును,
ఆ కమిటీ కూడా ఏవో ఫ్యాక్ట్ వెరిఫికేషన్ చేసుకోకుండా మొత్తం, ఎందుకంటే వ్యవస్థ అంతా కూడా నీరుగారిపోతుంది ఒకవేళ ఇది పూర్తిగా అసలు డొల్లా అని తెలిసిపోతే రేపు. అలాంటిది ఇంతమంది పెద్ద మనుషులు కలిసి స్వీకరించారంటే what could have been a compelling evidence or something that Srashti Verma said which has caused or raised an alarm ఇవాళ ఏంటి పరిస్థితులు స్త్రీలకి అని చెప్పి నేను ఇటుగా అటుగా అడగలేదు, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా, లాజికల్గా మీకు ఏమనిపిస్తుంది అంతే.
నాకు అర్థమైంది మ్యామ్. ప్రెస్ మీట్లో వాళ్ళు చెప్పిన మాటే, యాంకర్ ఝాన్సీ గారు మాట్లాడినదే.
ఏదో ఫేవర్ ఇస్తామని చెప్పి పిలిచి అవకాశాలు ఇవ్వకుండా ఎగరగొట్టేస్తే దాన్ని పరిగణనలోకి తీసుకుంటాము అని అన్నారు. అంటే నీకు పని కావడం కోసం మీ ఒళ్ళు అమ్మేసుకుంటారా? ఇప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళు అంటే, నీకు ఛాన్సెస్ కావాలి అని అంటే నువ్వు వచ్చి ఉండొచ్చు, నువ్వు కేసు పెట్టొచ్చు అని చెప్తున్నారా?
రైట్.
అంటే నాకు అర్థం కాలేదు అది. నేను అడగాలని వాళ్ళకి కాల్ చేసా, వాళ్ళు అసలు పిక్ చేయట్లేదు, కాల్ పిక్ చేయట్లేదు.
ఇప్పుడు ప్రిసైజ్ అలిగేషన్ అంటే ఇప్పుడు తను పెట్టిన అలిగేషన్ ప్రకారం లైంగిక వేధింపు జరిగింది 2000.
ఏది ప్రూఫ్? ఏది
అదే అంటే ప్రూఫ్ ఇంకా
లేదు మ్యామ్. సెక్షువల్ హెరాస్మెంట్ అంటే ఏంటి? నాకు ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. సెక్షువల్ హెరాస్మెంట్ అంటే ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మైనర్ అమ్మాయితో ఏ విధంగా
మైనర్ వదిలిపెట్టండి, మేజర్ అయినా మైనర్ అయినా సెక్షువల్ హెరాస్మెంట్ అంటే ఏంటి?
సెక్షువల్ హెరాస్మెంట్ అంటే ఏంటి అంటే బేసికలీ నువ్వు ఇలా ప్రవర్తించకపోతే నేను చెప్పిన టర్మ్స్ అండ్ కండిషన్స్కి నువ్వు తలొగ్గకపోయినా పిచ్చి చూపులు చూడడం మొదలుకుని కామెంట్లు కొట్టడం వరకు సెక్షువల్ హెరాస్మెంట్ కింద అనేక విషయాలు వస్తాయి.
నువ్వు నా కోరికలు తీర్చాలి.
ఇది నిజంగానే ఈ విషయం జరిగిన తర్వాత అందరూ చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఊరికే సరదాగా ఫ్రెండ్స్ కొలీగ్స్ ఉంటారు, వచ్చి ఏదో కామెంట్ చేస్తారు, అది సెక్షువల్ హెరాస్మెంట్ అయిపోతుంది సడన్గా. అంటే అమ్మాయి ఫీల్ అయ్యేది ఇంపార్టెంటా, జరిగే సంఘటన ఇంపార్టెంటా అని చర్చ కూడా వచ్చింది. చాలామంది లాయర్స్తో కూడా మాట్లాడాము మేము. మీరు చెప్పండి.
మ్యామ్, సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అనడానికి యాజ్ ఏ వైఫ్గా నేను అడుగుతున్నా, ఏది సాక్ష్యం? ఏది? ఇప్పుడు ఫిలిం ఛాంబర్లో అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, డెసిషన్ తీసుకున్నారు. అట్ what basis వాళ్ళు ఏ డెసిషన్ అనేది ఏ బేసిస్తో తీసుకున్నారు? రెండు వైపులా చూడాలిగా, ఒకవైపే చూసి తీసేసుకో.
అవును.
అంటే ఒక అమ్మాయి వచ్చి కంప్లైంట్ పెట్టగానే వాళ్ళు ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నారు? అమ్మాయిలు ఇలా రావాలి, కంప్లైంట్ పెట్టాలి, మేము దాన్ని చెప్తున్నాము, ఎవరు భయపడకండి, ఇలాంటివి జరిగితే ఎవరు భయపడకుండా వచ్చి కంప్లైంట్ పెట్టండి అని చెప్తున్నారు. అది రియల్ విక్టిమ్స్కి రీచ్ అవుతే బాగుంటుంది. రియల్గా ఎవరైతే హెరాస్మెంట్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళు రావాలి బయటికి. మీరు ఇలాగా ఫేక్ కేసెస్ని తీసేసుకొని అవి అవును ఇది నిజం అని చెప్పి, ఒక నిందని మీరు నిజం అని చెప్పి ఎందుకు ప్రూవ్ చేయాలనుకుంటున్నారు అనేది నా క్వశ్చన్. ఇప్పుడు ఏదో ఒక బేస్తోనే కదా harassment, sexual harassment at work place. Film ఛాంబర్లో అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, sexual harassment at work place. Work ప్లేస్లో సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అని అంటే వర్క్ ప్లేస్లో మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు?
అంటే అఫ్ కోర్స్ ఇక్కడ ఇంప్లైడ్గా because cinema ఇండస్ట్రీలో వర్క్ నేచర్ డిఫరెంట్ కాబట్టి ఒక 3 రోజులు ఎక్కడికో వెళ్ళారు, లేదు ఒక కొరియోగ్రఫీ ఎక్కడో జరుగుతుంది, షూటింగ్ జరుగుతుంది, అది వర్క్ ప్లేస్ కిందకే వస్తుంది. టెక్నికల్గా మీరు అన్నది నా పాయింట్ అర్థమైంది. మిగతా వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఏమంటున్నారని after shoot or through messages or through any kind of compulsion, any kind of coercion which దాదాపుగా తన కెరియర్కి ముడిపడి ఉండి, ఎస్పెషలీ అలా ముడిపడి ఉండకపోయినా కూడా తన్ని ఇబ్బంది పెట్టే విధంగా అన్నది డెఫినేషన్.
ఓకే, ఆఫ్టర్ షూట్ అనుకుందాం ma'am.
అదేమి అస్సలు ఏమీ జరగలేదు అంటున్నారు మీరు.
జరగలేదు.
ఎక్కడ జరగలేదు.
ఎక్కడ జరగలేదు.
ఒక భార్యగా మీ పేరు కూడా ఇన్వాల్వ్ అయింది కదా సుమలత మధ్యలో.
మాస్టర్ నాకు, నేను పచ్చిగా చెప్తున్నాను, నాకు నా కోరిక తీర్చు అని అనే మా మనిషి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మైండ్ సెట్ లేదు. తను లేడీస్కి చాలా రెస్పెక్ట్ ఇస్తారు, చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఎప్పుడైనా మనము చిన్న చిన్న గొడవలు వస్తాయి, అత్తగారి నుంచో ఏదో ఒకటి చిన్న చిన్న వస్తుంటాయి. వాళ్ళు ఇప్పటికీ వాళ్ళ అమ్మగారికి ఎంత రెస్పెక్ట్ ఇస్తారంటే, అంటే ఇప్పటికీ అని ఎందుకు అంటున్నానంటే వాళ్ళు దూరంగా ఉంటారు, అయినా కూడా సరే ప్రతి రంజాన్కి ప్రతి ఫెస్టివల్కి మేము ఊరెళ్ళి వాళ్ళ అమ్మగారితోనే జరుపుకుంటాం. ఎందుకనంటే ఎప్పుడు ఎవరికి ఎలా జరుగుతుందో తెలియదు, అమ్మ కొంచెం ఏజ్ అవుతుంది, మనం చూసుకోవాలి, నేను షూటింగ్స్లో అన్ని బిజీగా ఉంటాను, నువ్వే కొంచెం చూసుకోవాలి అంటే నేను దగ్గరుండి ఒక మనిషిని చూస్తున్నాను కదా. సో ఇప్పుడు వచ్చి హెరాస్మెంట్ చేశారా, నేను ఫోక్సా అంటున్నావు, హెరాస్మెంట్ చేశారా అంటున్నావు, 5-6 సంవత్సరాల నుంచి ఫేస్ చేసి ఇప్పుడు బయటకు వచ్చి చెప్తా అని అంటున్నావు. నాకు అన్నీ అసలు చాలా అందరికీ అది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఏం ఇంటెన్షన్ లేకుండా ఎందుకు తను ఇదంతా చేస్తుంది.